Praise the Lord, praise the Lord. ప్రభుకే మహిమ కలుగును గాక, ఘనత కలుగును గాక. ఆయనకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు. మొదటి వాడును కడపటి వాడైన యేసయ్యకి స్తుతి కలుగునుగాక, స్తుతి కలుగునుగాక, స్తుతి కలుగునుగాక, స్తుతి కలుగునుగాక, స్తోత్రము కలుగునుగాక, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్, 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 ఆమేన్. స్తోత్రం. అతి సుందరుడా నా స్తుతి సదయుడా, కోటి సూర్యకాంతులైన నీతో సమమగున. అతి సుందరుడా నా స్తుతి సదయుడా, కోటి సూర్యకాంతులైన నీతో సమమగున. ఎనలేని నీ ఘన కార్యములు తలచి స్తుతించుచు నిన్ను నే మహిమ పరతును. ఎనలేని నీ ఘన కార్యములు తలచి స్తుతించుచు నిన్ను నే మహిమ పరతును. సర్వాధికారివి సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. దివిలోనున్న అందరం పాడదామండి. అందరూ మౌనం ఉండకూడదు. నీలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా. ప్రభు మనకిచ్చిన నూతన దినాన్ని బట్టి స్తోత్రాలు చెప్దామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజంతా మనకు కృప కలుగునుగాక, మీకు క్షేమము కలుగునుగాక, కృప వెంబడి కృప కలుగునుగాక, అధికమైన కృప కలుగునుగాక, నూతనమైన వాత్సల్యత మీకు నా ప్రభు చూపునుగాక. ఈరోజంతా మీరు చేపట్టే ప్రతి పనుల్లో, తలపెట్టే ప్రతి పనుల్లో నా ప్రభు మీకు తోడై ఉండి సహాయం చేయనట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రియులను ఆశీర్వదించున్నట్లుగా మరి ఈ వివాహ మహోత్సవమును, ఈ దినాన్ని, అలాగే మరి జన్మదినం జరుపుకుంటున్న ప్రియులను దేవుడు గొప్పగా ఈ సంవత్సరం అంతా కాచి కాపాడి ఆశీర్వదించున్నట్లుగా హృదయవాంఛనన్నిటిని, కోరికలన్నిటినీ నా ప్రభు తీర్చునుగాక. అలాగే ప్రయాణాలు చేస్తున్న ప్రియులు, ఉద్యోగాలకు వెళ్తున్న ప్రియులను బట్టి, వ్యాపారాలు చేస్తున్న వారిని బట్టి అధిక లాభాలు, ప్రమోషన్లతో దేవుడు దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి వివాహం కాకోకుండా మరి సరైన సంబంధాలు రాకుండా ఇబ్బంది పడుతున్న వారిని, అలాగే సంతానం లేకోకుండా మరి అవమానాలు, నిందలు సమాజంలో ఎదుర్కొంటున్న వారి విషయంలో కూడా దేవుడు కృప చూపి మంచి జీవిత భాగస్వాములను, అలాగే గర్భఫల విషయం కూడా దేవుడు అద్భుత కార్యాలు నా ప్రభు చేయలాగున సొంత గృహాలు లేకుండా మరి అల్లాడిపోతూ అద్దెళ్ళల్లో ఉంటూ ఇబ్బంది పడుతూ చాలి చాలని జీతాలతో మరి ఉంటున్న వారి విషయం కూడా దేవుడు అద్భుత కార్యం జరిగించి మంచి స్థలాలు, మంచి ఖరీదైన గృహాలతో, మంచి వాహనాలతో నా ప్రభు మిమ్మల్ని దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన దేశాన్ని బట్టి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులను, తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రులను, దేశ ప్రజలను బట్టి, మరి ఇండియాలో జరుగుతున్నటువంటి, భారతదేశంలో జరుగుతున్న సేవను బట్టి స్వచ్ఛంద సంస్థలు అలాగే మరి సమర్పించుకొని ప్రతిష్ఠించుకొని సేవ చేస్తున్నట్టు దైవ సేవకుల కుటుంబాలను బట్టి, వారిని బట్టి, సంఘాన్ని బట్టి, పరిచర్యను బట్టి, ఈరోజు మరి జరుగుతున్న కూటాలను, మీటింగ్స్ని బట్టి నిండు హృదయముతో మరి దేవుడు మరి వారిని దీవించి కాచి కాపాడునట్లుగా, ఎలాంటి మరి ఆటంకాలు, ఎలాంటి దాడులు జరగకుండా నా ప్రభువే కాపాడినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, మరి పరిచయలు సేవ చేస్తున్న మమ్మల్ని బట్టి, సంఘాన్ని బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి త్రియేక దేవునికి మరి ఇతర ప్రాంతాలు కూడా పరిచర్య దేవుడు అనుగ్రహించినట్లు, సేవకులు లేపబడినట్లుగా నిండు హృదయముతో త్రియేక దేవునికి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి స్తోత్రం చెబుదాం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలండి. బోలో యేసు మహారాజుకి జై, ఆనే వాళ్ళ ఖుదా మసీకి జై. నా ప్రభు మీకు తోడుగా ఉండునుగాక. ప్రియులారా, మరి వాక్యం చదువుకుందాం. ఈ అరుణోదయ ప్రార్థనలో Daily Bread అండి ఇది. అరుణోదయ ప్రార్థనలో Daily Bread చూద్దాం. యెషయా గ్రంథము 41:10 చదువుతాను. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరతును. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రభు మరి ఈ రోజుకి దేవుడిచ్చిన ఈ వాగ్దానం, ఈ మాట, దేవుడు అంట బలపరుస్తాడంట. ఎలా బలపరుస్తాడు దేవుడు? ఆదికాండం 20వ అధ్యాయము మొదటి నుండి చదివితే, అక్కడి నుండి అబ్రాహాము దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేషుకును షూరుకును మధ్యప్రదేశములో నివసించి గెరారులో కొన్నాళ్ళు ఉండెను. ఎవరండి? అబ్రాహమయ్య గారి కుటుంబం. అంటే శారమ్మ కూడా ఉంది అక్కడ. ప్రయాణం అయిపోతూ, గుడారాల ప్రయాణం ఇదంతా కదండి, ప్రయాణాలు పోతూ డేరాల ప్రయాణం. మరి ఎక్కడికి వచ్చారు? కాదేషుకు షూరుకు మధ్యలో గెరారు ప్రాంతం ఉంది. మరి అక్కడ డేరాలు వేసుకున్నారు, అక్కడ ఉండిపోయారు. శారమ్మ గారు కూడా ఉన్నారు, అమ్మగారు కూడా ఉన్నారు. మరి అప్పుడు అబ్రహాము తన భార్య అయిన శారాను గూర్చి ఈమె నా చెల్లెలని చెప్పెను గనక గెరారు రాజైన అబీమెలెకు శారాను పిలిపించి తన ఇంట చేర్చుకొనెను. అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకును యొద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకునే స్త్రీ ఒక పురుషునికి భార్య గనక ఆమె నిమిత్తం నీవు చచ్చిన వాడవు సుమా అని చెప్పెను. చాలు. ఎలా దేవుడు బలపరుస్తాడు తన ప్రియులని అంటే, ఇదిగో మనకు కొన్ని వ్యతిరేక శక్తులు మనకి లెగుస్తాయన్నమాట, ఉవ్వెత్తున లెగుస్తాయి శత్రువులు. మరి ఆ శత్రువులను అణగద్రొక్కుతాడు. అణగద్రొక్కడంలో ఉంది మనకు మరి ఆ బలము. ఎలా బలపరుస్తాడు దేవుడు మనల్ని? మన ఇంటి పక్కనే ఉంటారండి, ఇంటి పక్కనే ఉంటారు, నెమ్మది సమాధానంగా ఉండనివ్వరు మనల్ని. ఊరికనే చీటి మాటికి చీటి మాట ఊరికనే మనతో తగులాడుతూ ఉంటారు. ఎన్నాళ్ళు ఓర్చుకుంటాం? సంవత్సరం, 2 ఏళ్ళు ఓర్చుకుంటాం, ప్రేమిస్తాం. వాళ్ళు పలకరించకపోయినా ప్రేమిస్తాం, పలకరిస్తాం, సహకరిస్తాం. అయినను కావాలని ఉద్దేశంతో వీళ్ళు క్రైస్తవులు కదా అని, వీళ్ళు వెళ్ళిపోతే బాగుండు అని అనుకుంటారు. కానీ నా ప్రభు తలుచుకుంటే వాళ్ళని ఎలగొడతాడు. అలా అలా బలపరుస్తాడు దేవుడు మనల్ని. అదో మేలు కదా కదండి. ఆ వ్యక్తి మనల్ని విడిచి వెళ్ళిపోయాడు ప్రాంతాన్ని, పోరు భయం అంటే ఊరకనే మనం ఏం తప్పు చేస్తామండి? మనం చేసే తప్పులు ఏముండవు. ఊరకనే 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 మరి నా ప్రభు తలుచుకుంటే, ఆయన చొరవ చేసుకుంటే ఎలగొట్టేస్తాడు వారిని. అబీమెలెకును కూడా రాత్రిలో మరి వార్నింగ్ ఇచ్చాడు కదా, వార్నింగ్ ఇస్తాడు నా ప్రభు. ఆ వార్నింగ్లోనే దేవుడు మనలను బలపరుస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. శత్రువులకు వార్నింగ్ ఇవ్వడంలోనే మనల్ని బలపరుస్తాడు. కాబట్టి ఉదయకాల సమయంలో మరి ఇది ఒక మేలు కదా, మేలా కదా. కొన్నేళ్ళు బట్టి మరి నెమ్మది లేకుండా అయ్యో ఏంటిది అనుకుంటాం. వారిని మరి దేవుడు ఎలగొట్టేశాడు. ఎంత సమాధానం ఉంటుందండి, ఉంటుందండి, ఎంతో నెమ్మది ఉంటుంది. అది మేలా కాదా? మేలే. కాబట్టి ప్రియులారా, మౌనంగా ఉండండి, కొన్నాళ్ళు మౌనంగా ఉండండి, ప్రార్థించండి. బలపరిచే దేవుడు మిమ్మల్ని. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా ప్రభు మిమ్మల్ని బలపరచునుగాక, ఆమేన్. పరిశుద్ధుడగు తండ్రి, కృపగల దేవా, ఈ వాక్యమైన ప్రియులను బలపరచండి. ఉవ్వెత్తున ఊరికే చీటి మాటికి లెగడం, కాలు దువ్వడం, యేసు నామమున ప్రభా మేము బలపరచబడుదుముగాక. వాక్యమైన ప్రియులను దీవించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీకును పరిశుద్ధులకును తోడైండునుగాక, ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.